హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అందరూ కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. మనం వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి ఫ్రెండ్స్. తెలుసు కదండి సుబ్బలక్ష్మి విలేజ్ ఉమెన్. ఇప్పుడు నేను ఈరోజు అయితే ఎండు రొయ్యల పులుసు అయితే వండుతున్నానండి, చూడండి. ఇవిగోండి, ముందుగా నేనైతే రొయ్యలు తలకాయలను ఈ తోకలో తీసేసుకుని 3 సార్లు అయితే కడుక్కొని వండించుకున్నానండి. ఎందుకంటే మనకు రొయ్యల్లోనూ ఇసుక అనేది తగులుతుందండి. నేను 3 సార్లు అయితే శుభ్రంగా అయితే కడిగి పెట్టుకున్నాను. పచ్చిమిరకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు, కరివేపాకండి. ముందుగా నేను రొయ్యలు అనేది వేపుకుంటున్నాను. మనం రొయ్యలు ముందుగా నూనెలో వేపుకుంటే కూర అనేది మనకు చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మన పూర్వకాలం పెద్దవాళ్ళు ఇలాగ పులుసులో కాసుకొని ఎండు చేపల పులుసు, మెత్తళ్ళు, ఇలాగ రొయ్యల పులుసు చేసుకుని తినేవారు. చాలా బాగుండేది అంటండి, మా నాన్న అయితే చెప్పాడు. రొయ్యలు అయితే చక్కగా ఎర్రగా అయితే వేగిపోయినాయండి. మనకి ఇలాగ ఎర్రగా వేగితేనే మన కూర అనేది బాగుంటుంది. రొయ్యలు మనకి కూరలో రుచిగా ఉంటాయి. ఇప్పుడు నేను ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు తొందరగా మగ్గాలంటే నేనైతే సాల్ట్ అయితే వేసుకుంటాను. మనం సాల్ట్ వేసుకోవడం వల్ల మనకి తొందరగా అయితే ఉల్లిపాయలు అనేది మగ్గిపోతాయి మనకి.
ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అయితే చూడండి కొంచెం అయితే మగ్గినాయి. ఇప్పుడు నేను టమాటాలు అయితే వేసుకుంటున్నాను. ఒక 5 నిమిషాలు మూత అయితే పెట్టుకుంటాను. మా పెదనాన్న చనిపోయాడని చెప్పాను కదండి మొన్న, మా పండు తమ్ముడు వాళ్ళ నాన్న. రేపు పొద్దున్న అయితే 11 రోజు అయితే పెట్టారండి. ఇంకా నేను మా తమ్ముడు మా అక్క వెళ్ళి నిన్న అయితే గిన్నెలు అయితే తీసుకొచ్చామండి రాజమండ్రి వెళ్ళి. మీకైతే చూపిస్తానండి మేము ఏ కొట్టుకాడికి వెళ్ళామో, ఏం గిన్నెలు కొన్నామన్నదే నేనైతే ఈరోజు వీడియోలో అయితే మీకైతే చూపిస్తానండి, చూద్దరుగానండి. మా పండు తమ్ముడు అయితే మనదిగా ఉంటున్నాడండి, దిగులుగా ఉంటున్నాడు. మా పండు
బాగున్నా బాగున్నా. బాయ్. ఏం కూరమ్మా?
రొయ్యల పులుసు అమ్మా, ఎండు రొయ్యల పులుసు. కాళ్ళు చేతులు కడుక్కుంటారండి, అన్నం తినేద్దరు కదా, లేకపోతే స్నానం చేస్తారా?
స్నానం
చేసండి. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు టమాటాలు అయితే మగ్గిపోయి చూడండి ఎంత బాగా మగ్గిపోయినాయో చక్కగా. మనకి మగ్గిపోతే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు టమాటాలు నూనె అనేది ఇలా పైకి అయితే తేలిపోద్దండి. అప్పుడు మనకు మగ్గినట్టు. ఇప్పుడు నేను కారం అయితే వేసుకుంటున్నాను.
మంచినీళ్ళు అయితే పోసేసుకుంటున్నాను. మనకు పులుసు ఎక్కువ కావాలి కదండి, అందుకని నేను నీళ్ళు అయితే ఎక్కువ పోసుకున్నాను. చాలా బాగుంటుందండి ఎండు రొయ్యల పులుసు అయితే. మీ పద్ధతిలో మీరు ఎలాగ చేస్తారో నాకు కామెంట్లు అయితే పెట్టండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? మనకు రొయ్యల పులుసు అయితే చక్కగా కొత్త కొత్తలు ఆడుతుంది కదండి. అప్పుడు మనం అలాంటప్పుడు ఇదిగోండి చక్కగా ఫ్రెష్గా ఉన్నాను నేను కరివేపాకు అయితే వేసుకున్నాను. మనకి ఈ కరివేపాకు వేసుకోవడం వల్ల మనకి ఈ రొయ్యలు చాలామంది స్మెల్ అయితే ఇష్టపడరు, ఆ స్మెల్ అనేది రాదు, చాలా బాగుంటుంది పులుసు మనకి. వర్షం వస్తుందమ్మా? పులుసు అయితే కొంచెం అయితే ఎగిరిందండి. ఇప్పుడు నేను ఇదిగోండి చక్కగా ఫ్రెష్గా ఉన్న నిమ్మకాయ అయితే పిండుకుంటున్నాను నేను. మా ఊర్లో అయితే నిమ్మకాయలు దొరుకుతాయి కదండి, పిండుకుంటున్నాను నేను. నిమ్మకాయలు లేని వాళ్ళు చింతపండు పులుపైన పిండుకోవచ్చండి, చాలా బాగుంటుంది. మాకైతే పల్లెటూరులోనే ఏ కాయలైనా దొరుకుతాయి కదండి. అలాగే మాకు నిమ్మకాయలు కూడా చాలా బాగా దొరుకుతాయండి, మాకు తోటలు ఉన్నాయి కదండి. ఇంకా నేనైతే ఒక నిమ్మకాయ అయితే పిండుకున్నాను నేను.
అంటే వాన వస్తుంది.
అయితే అయిపోయిందండి. టేస్ట్ అయితే ఎలా ఉంది నేనైతే చూసి చెప్తాను. చాలా బాగుందండి కూర అయితే మనకి.
ఎండు రొయ్యల పులుసు అయితే చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. పూర్వకాలం మన పెద్దవాళ్ళు ఇలాగే పులుసులు చేసుకుని తినేవారండి. అందుకే వాళ్ళు అయితే బలంగా ఉంటారు. వాళ్ళు ఉన్నంత బలంగా మనం అయితే ఉండలేము.
ఎండు రొయ్యల పులుసు అయితే మా అమ్మ చాలా బాగా వండింది, సూపర్ అయితే వండింది.
ఈరోజు మేమైతే రాజమండ్రి అయితే వచ్చామండి. మా పెదనాన్న కార్యక్రమం అయితే పెట్టారండి రేపు పొద్దున్న, అందుకని మేమైతే వచ్చామండి. ఇదైతే హోల్సేల్ కొట్టండి రాజమండ్రిలో. శ్రీ అంబికా స్టీల్ హౌస్ అని ఉంది కదండి బయట బోర్డు. ఇక్కడైతే చాలా బాగుంటాయండి.
దాంట్లో సెట్ చేసి మీకు ఏది కావాలో దాన్ని బట్టి పెట్టేస్తాను.
ఇవన్నీ గ్లాసులు అండి.
ఇవన్నీ గ్లాసులే.
ఇదిగోండి, ఇవన్నీ బాక్సులు. ఇవి బిందులండి.
అది అన్నం వండుకునే గుండుగులే. అంటే ఆ ఫ్లోర్ మీకు బాగా లైటింగ్ ఉంటుంది.
అవునండి, ఇక్కడ కొంచెం లైటింగ్ తక్కువ ఉందండి. ఇక్కడ కొంచెం లైటింగ్ తక్కువ ఉంది.
ఇవి ఎంత పడతాయండి?
ఇది 225 పడుతుంది సెట్ హోల్సేల్ మీద. 3 పీసులు సెట్ వస్తుంది.
ఇవి చూడండి, ఇది తొడదలాగా ఉంది. బాగా ఈ షాప్లో అయితే చాలా అయితే ఉన్నాయండి. మనకి ఇంట్లో వాడుకునే గ్లాసులు ఏంటి, బాక్సులు ఏంటి, అవిగోండి క్యాన్లు అండి. ఏమి సెలక్షన్ చేయాలో మాకైతే తెలుస్తలేదండి. అన్ని గిన్నెలు ఉన్నాయండి, చాలా బాగున్నాయండి. ఇక్కడ స్టీల్ సామాను కూడా క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. హోల్సేల్ కొట్టండి ఇదైతే. రాజమండ్రిలోనే ఇంత పెద్ద కొట్టు ఉందని నేనైతే అనుకోలేదండి. ఇక్కడ వరకు వచ్చేదాకాను చాలా బాగుందండి. మనకి హోల్సేల్గా కూడా ఇస్తున్నారండి ఇక్కడైతే. చాలా బాగున్నాయండి గిన్నెలు. అందులో ఏం తీసుకోవాలో అయితే మాకైతే తెలుస్తలేదండి. అన్నీ ఉన్నాయి గిన్నెలు అయితే.
మతిపోతుందండి.
మతిపోతుందండి షాపింగ్ చూస్తుంటే. అసలు ఏం తీయాలో ఏంటో. నేనైతే షాప్ మొత్తం అయితే తిరిగేస్తున్నాను. తిరుగుతామయ్యిందా అంటున్నారండి మా ఆయన గారు అయితే. సుబ్బలక్ష్మి తొందరగా ఏదో ఒకటి సెలక్షన్ చెయ్యి, మనం వెళ్ళిపోదాము, మళ్ళీ పొద్దుగుపోతుంది అంటున్నారు. ఇంకా షాప్ మొత్తం అయితే తిరిగేస్తున్నానండి నేను. ఏది సెలక్షన్ చేస్తే బాగుంటుందని నేనైతే అదిగోండి ఇవి బాగుందండి అంటున్నానండి మా ఆయన గారిని. ఇంకా చూడు మంచిగా ఇద్దాము అని అంటున్నారండి మా ఆయన గారు అయితే. ఇంకా నేనైతే సెలక్షన్ చేస్తున్నానండి ఎదరికెళ్ళి. అవిగోండి అవి అయితే చూపిస్తున్నాను. అవిగోండి అవి అయితే బాక్సులు అండి. చాలా క్వాలిటీగా అయితే ఉన్నాయండి ఇక్కడ సామాను అయితే.
ఇదిగోండి ఇవో
మీలో ఎవరన్నా కొనుక్కోవాలనిపిస్తే ఇక్కడికైతే వచ్చేయండి షాప్ కాడికైతే. హోల్సేల్గా చాలా బాగా ఇస్తున్నారండి ఈ షాప్ కాడ అయితే. మంచి క్వాలిటీ అండి.
ఇవి వాటర్ బాటిల్, ఇవి
మాటలేవి.
వాటర్ బాటిల్ అవి పైన క్యాన్. ఇక్కడ
మీకు కావాల్సిన ప్రతి ఫంక్షన్కి, ఈచ్ అండ్ ఎవ్రీ ఫంక్షన్, మీరు చిన్నప్పటి నుంచి స్టార్టింగ్ నుంచి ఏ ఫంక్షన్కైనా మనకి పంచిపెట్టే ఐటమ్స్లో మన ప్రత్యేకత మెయిన్. ప్రతిదీ ఐటమ్ ఇవాళ గిఫ్ట్ ఐటమ్కి క్వాలిటీ వైజ్లో కూడా పెడతాను. మన ప్రతి గ్యారంటీడ్ ఐటెంలో కూడా మనకి ఏది ఒప్పుకుంటే ఆ క్వాలిటీలోనే నేను డెలివరీ కూడా ఇస్తానండి. మనకి అంతలా ఉంటుందండి. ఐటమ్స్ కూడా మీకు చాలా ఎక్స్క్లూజివ్ ఐటమ్ దొరుకుతుంది మన దగ్గర.
సరేనండి. ఏదో మీకు ఈ దగ్గర ఏది కావాలన్నా కానీ అన్నీ దొరుకుతాయి కదండి.
అది అలాంటి ఐటమ్స్ ఉంటాయి అన్ని. ప్రతిదీ గిఫ్ట్ ఐటమ్కి మన ప్రత్యేకత మెయిన్.
సరేనండి. ఈసారి తీసుకుంటాం కానీ మళ్ళీ సారి ఇంకేదైనా ఫంక్షన్లు అయినా కానీ మీ దగ్గరికి వస్తామండి తప్పకుండా.
ఏదైనా చైన్
Subbalakshmi village
నా ఫోన్ నంబర్ ఇమ్మన్నారు. ఫోన్ నంబర్ ఇమ్మన్నారు. దీంట్లో రాసుకుంటాను, నాకు పెట్టలేదు. మరి పంపించిన చీర 99297
ఫోన్ నెంబర్ తీసుకోమన్నారైనా. ఇవిగోండి ఈ గిన్నెలు అయితే మేమైతే సెలక్షన్ చేసామండి. మా అక్క, నేను, మా తమ్ముడు, మా ఆయనగారు వెళ్ళాం కదండి. ఇవిగోండి ఆ గిన్నెలు సెలక్షన్ చేసాము. ఇవిగోండి ఇక్కడ మనకి స్టాండ్లు కూడా ఉన్నాయండి. ఇప్పుడు మేము సెలక్షన్ చేసుకున్న గిన్నెలకి అయితే పేర్లు అయితే వేస్తున్నారండి. మా పెద్దనాన్న పేరండి. ఒక్కొక్కటిగా తీసి పేర్లు అయితే వేస్తున్నారండి. ఇదివరకు అయితే రాసేవారండి, ఇప్పుడైతే ప్రింటింగ్ కింద వేసేస్తున్నారండి కరెంటుతోను. అదిగోండి పేరు కొల్లి కన్నయ్య గారు జ్ఞాపకార్థం అని పెట్టారు కదండి, యాదవులని. అదేనండి మా పెదనాన్న పేరు అయితే. అవిగోండి గిన్నెలు అయితే సదిరేస్తున్నారండి. పేర్లు అయితే వేసేసారండి మాకు. సంచిలోకి అయితే వేసేస్తున్నారు. సంచిలో వేసేసి కుట్టేస్తున్నారండి మాకైతే. బిల్లు కట్టేసి రమ్మన్నారండి ఓనర్ దగ్గరికి వెళ్ళి. ఇప్పుడు మేమైతే ఓనర్ గారి దగ్గరికి వెళ్ళి బిల్లు అయితే కట్టడానికి వెళ్తున్నామండి.
మాట మీద కరెక్ట్గా చెప్పానా, కరెక్ట్గా క్వాలిటీ ఇచ్చానా లేదా? అది ఇవాళ రూపాయి 100 రూపాయలు వస్తువు పక్కన పెట్టండి, కానీ మనం ఇచ్చినప్పుడు క్వాలిటీ ఇచ్చామనుకోండి, ఇంకోసారి కంపల్సరీ మన దగ్గరే వస్తారండి, అంత గ్యారంటీ నాకు.
ఇచ్చారండి. అవునండి, అవునండి.
ఇప్పుడు ఇది క్వాలిటీ నచ్చింది మీకు, రేపు మళ్ళీ నా దగ్గర వస్తారండి.
మాకు వస్తామండి.
ఆయన తెలుసు ఆ సేటు గారు అయ్యి బాబు ఈ రేటు తగ్గించి అంటారు, కానీ క్వాలిటీ ఇస్తున్నారు. మనకు కావాల్సిన మన సరుకు 500 కావాల్సిన మనం ఇచ్చారు, ఇవ్వలేదా?
రాజమండ్రిలో మా సబ్స్క్రైబర్లు ఉన్నారండి.
అచ్చా అచ్చా, పెడతాను నేను ఒకసారి మీకు ఛానల్ పేరు చెప్తాను.
ఉన్నారండి.
ఇదిగోండి ఇప్పుడు దాకా సుబ్బలక్ష్మి, మేము, మా వదిన, మేము ముగ్గురం అయితే స్టీల్ సామాను అయితే గిన్నెలు అయితే తీసుకున్నాం కదండి. అక్కడ అడ్రస్ అయితే ఇదేనండి. మీలో ఎవరన్నా స్టీల్ సామాను ఎవరన్నా కొనుక్కునే వాళ్ళు ఎవరన్నా ఉంటే హోల్సేల్కే మనకైతే ఇక్కడైతే ఇస్తారండి. అడ్రస్ అయితే ఇదేనండి. ఎవరన్నా కొనుక్కునే వాళ్ళు ఉంటే వీళ్ళైతే కొనుక్కోవచ్చండి. ఏ ఫంక్షన్లకు కావాల్సిన కానీ మొత్తం ఏ ఐటెం కావాల్సిన ఇక్కడైతే మనకైతే దొరుకుతాయండి. రాజమండ్రి అండి. ఇదేండి అడ్రస్ అండి.